ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ ఈరోజు ఈ వీడియోలో శత్రు రాశిలోకి కుజుడు, ఈ నాలుగు రాశుల వారి జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. కుజుడు తన శత్రు రాశిలోకి సంచరించనున్నాడు. దీనివల్ల నాలుగు రాశుల వారికి విపరీతమైన ప్రయోజనాలు కలుగుతాయి. కుజుడి సంచారం ఎప్పటి నుంచి జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ధైర్యం, శౌర్యం, శక్తి, పరాక్రమానికి కారకంగా కుజుడిని పరిగణిస్తారు. నవగ్రహాలు ఒక నిర్దిష్ట కాలంలో రాశి చక్ర గుర్తులను మారుస్తుంది. కుజుడు రాశి మార్పు మేషం నుండి మీనం వరకు రాశి చక్ర గుర్తుల మీద ప్రభావితం చేస్తుంది. అంగారకుడిని గ్రహాల అధిపతిగా పిలుస్తారు. ప్రస్తుతం మేషరాశిలో ఉన్న కుజుడు మరికొద్ది రోజుల్లో వృషభ రాశిలో సంచరిస్తాడు. వృషభ రాశికి శుక్రుడు అధిపతి. నలభై ఐదు రోజుల పాటు అదే రాశిలో ఉన్న అనంతరము మిథున రాశి ప్రవేశం చేస్తాడు. ఆగస్టులో రక్షాబంధన్ పండగ తర్వాత అంగారగ్రహ సంచారం జరగటము ఒక ప్రధాన ఘటనగా సంఘటనగా జ్యోతిశాస్త్రం చెబుతుంది. అంగారకుడు ఆగస్టు నెలలో తన శత్రువు బుధుడికి చెందిన రాశి చక్రం మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మిథున రాశిలోకి వెళ్ళడం వల్ల కొన్ని రాశుల వారి ఉత్సాహం రెట్టింపు అవుతుంది. అనుకూల సమయం ఏర్పడుతుంది. ఆగస్టు పంతొమ్మిదిన రక్షాబంధన్ పండుగ జరుపుకుంటారు. అనంతరం కుజుడు ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాలకు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు రాశిలో మార్పు వల్ల ఏ రాశుల వారికి ప్రయోజనం కలుగుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశికి అధిపతి కుజుడు. అందువల్ల అంగారకుడు సంచారము మేషరాశి వారికి చాలా శుభప్రదం కానుంది. ఈ కాలంలో మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు మీ కృషి ఆధారంగా విజయం సాధిస్తారు. మొత్తం మీద ఈ సంచారం మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ఉద్యోగంలో అనేక పనులను పూర్తి చేస్తారు.
ఇక రెండవ రాశి మిథున రాశి. ఆగస్టు నెలలో కుజుడు ఇదే రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశి ఈ రాశికి అధిపతి బుధుడు. కుజుడు రాశి మార్పు మిథున రాశి వారికి శుభవార్త తెస్తుంది. ఈ కాలంలో మీ గౌరవము, కీర్తి, ప్రతిష్ట పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే బలమైన అవకాశం ఉంది. కోర్టు పనుల్లో విజయం ఉంటుంది. కెరియర్లో కొత్త శిఖరాలను అందుకోవచ్చు. మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారికి మిథున రాశిలో కుజుడు ప్రవేశము ఒక వరం లాంటి సమయము. ఈ కాలంలో మీ కలలు ఏవైనా నిజమవుతాయి. ఉద్యోగంలో పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. మీ ఆరోగ్యం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉంటాయి. కుజుడు సంచరించే నలభై ఐదు రోజులు ఈ రాశి వారి జీవితము జాలీగా గడిచిపోతుంది. కుంభరాశి. అంగారకుడి రాశి మార్పు వల్ల కుంభరాశి వారికి అనుకూల ఫలితాలు వస్తాయి. ఈ సంచారము సమయంలో మీ సౌకర్యాలు, సౌఖ్యాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు రావచ్చు. ఉద్యోగార్థులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.